బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారతరత్న శ్రీ బాబాసాహెబ్ ambedkar గారి 132వ జయంతిని, 33వ జయంతిని పట్టణాల్లో పల్లెల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఆ ambedkar గారిని స్టాచ్యూ చూసిన తర్వాత వాళ్ళ లోపల కొత్త ఆశ రేకెత్తుతుంది. ఎందుకంటే సమాజం కొరకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు, సమాజంలో జరిగే అన్యాయాలకు అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడి ఎవరికైతే సమాజానికి న్యాయం చేకూర్చుడో, అది కాకుండా కూడా మన భారతదేశానికి కావలసిన రాజ్యాంగాన్ని రచించి మన భారతదేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి మహానుభావుడు ambedkar గారు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే ఆయన రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ప్రకారమే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆయన దూరదృష్టి ఎంతలో చూడాలి. ఎప్పుడు ఏ రాజ్యాంగం చేసేటప్పుడు కూడా రాసేటప్పుడు కూడా దేశాలను తిరిగి ఏ దేశంలో రాజ్యాంగాన్ని చదివి, ప్రతి దేశంలో ఉన్న రాజ్యాంగాలను చదివి ఆ రాజ్యాంగంలో మన దేశానికి ఏది వర్తిస్తుందో, ఏది పనికొస్తుందో అది ప్రతి ఒక్కటి అంశాన్ని తీసుకొని అన్నింటినీ క్రోడీకరించి మన భారతదేశానికి మంచి రాజ్యాంగాన్ని ఇచ్చిన మహానుభావుడు, గొప్ప వ్యక్తి ambedkar గారు అని మీతో మనం చేస్తున్నాం.